అస్సలాము అలైకుం, నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? కువైట్లో తినడానికి చీప్గా ఏదైనా దొరుకుతుందంటే ఒక్క ఇరానీ రొట్టె మాత్రమే. 20 పైసలు అంటే 5.5 రూపాయికి ఒక రొట్టె అయితే వస్తుంది. కరోనా తర్వాత ప్రతి వస్తువు పెరిగింది కానీ ఇది మాత్రం అలాగనే ఉంది. ఈ రొట్టెల షాప్ అయితే ప్రతి సూపర్ మార్కెట్ దగ్గర ఉంటుంది. ఇది మనకు పొద్దున సాయంత్రం కూడా చేస్తారు వీళ్ళు. ఇక్కడ ఆల్మోస్ట్ చాలా మంది వరకు అయితే పొద్దున సాయంత్రం ఇదే తింటూ ఉంటారు. ఇక నా కోసం 2 రొట్టెలు కావాలంటే మనోడు చకచక చేస్తున్నాడు చూసారా. పిండి దాని మీద పెట్టి ఆ తన్నురాలు పెడితే ఆ వేడికి రొట్టె అనేది రెడీ అయిపోతుంది. వీళ్ళ కష్టం దేవుడు ఎరుక. చలికాలంలో బాగానే ఉంటుంది కానీ వేసవి కాలంలో అయితే చెమటలు కక్కుంటూ ఉంటారు. అది ఏదో అంటారు కదా, డబ్బులు ఏ పనైనా చేపిస్తుందని. వీళ్ళని చూస్తే అది నిజమే అనిపిస్తుంది. రొట్టెలు అయితే ఇలాంటి బ్యాగులో కొని తెచ్చి పెడుతూ ఉంటాము, ఎందుకంటే అది సాయంత్రం లోపు ఎండిపోకుండా ఫ్రెష్ గా ఉంటాయనేసి. అదేదో అంటారు కదా, పావలా కోడికి 1 రూపాయి మసాలా అన్నట్లుగా 5 రూపాయల రొట్టెకి 50 రూపాయల కూర అన్నట్లు. నేనైతే పొద్దున్న ఎగ్ రోస్ట్, సాయంత్రం దానమ్మ అయిన కోడి కూర అయితే తింటున్నా. మీరేం తింటారో కామెంట్ చేయండి. Thank you for watching. See you again. Subscribe.